పవన్ కళ్యాణ్ పిఠాపురం జనసేన ఆవిర్భావ సభ పెద్ద ఎత్తున సక్సెస్ అయింది. ఆ సభలో ఆయన నలభై ఏళ్ల చరిత్రను టీడీపీని నిలబెట్టింది జనసేన అని చెప్పేసి వ్యాఖ్యానించాడు. ఆ వ్యాఖ్యానం టీడీపీ గుండెల్లో గుచ్చుకుంది. నలభై ఏళ్ల పాటు సాలిడ్ ఓటు బ్యాంకుతో నడిచి టోటల్ ఆంధ్రప్రదేశ్లో మొత్తం మీడియాని చేతిలో పెట్టుకొని నడిచిన పార్టీ ఒక చిన్న జనసేన పార్టీ వచ్చేసి ఒక ఆరు నుంచి పది శాతం ఓట్లు జనసేన పార్టీ వచ్చి ఇంతలా ఇంత మాట అనగానే టీడీపీ భంగపడింది. వెంటనే టీడీపీ సోషల్ మీడియా అంతా కూడా పెద్ద ఎత్తున ట్రోలింగ్ చేయడం ప్రారంభించింది. అసలు మామూలుగా కాదు, పవన్ కళ్యాణ్ని వైసీపీ వాళ్ళు కూడా చేయలేనంత పెద్ద ఎత్తున ఇప్పుడు ట్రోలింగ్ నడుస్తూ ఉంది. అతను గతి లేదు. రెండు వేల పంతొమ్మిదిలో కనీసం ఒక అసెంబ్లీ సీటు కూడా సంపాదించుకోలేకపోయాడు. ఒక వార్డు మెంబర్గా కూడా గెలవడు గెలవలేడు. అలాంటి వాడు వచ్చి ఈరోజు ఇంత మాట అంటాడా? నలభై ఏళ్ల పాటు సాలిడ్ ఓటు బ్యాంక్ ఉన్న తెలుగుదేశం పార్టీని అతను నిలబెట్టేదే ఉంది. తెలుగుదేశం పార్టీ ఓట్లతోనే అతను ఇరవై ఒక్క సీట్లు సంపాదించుకోగలిగాడు, లేకపోతే ఒక సీటు కూడా రాదు అని చెప్పి పెద్ద ఎత్తున రకరకాల బొమ్మలు రకరకాల వాటితో కూడా పెద్ద ఎత్తున ట్రోలింగ్ చేస్తా ఉన్నారు. ఎందుకంటే ఆ మాట టీడీపీకి ఆశనిపాతం లాగా ఉంది. అసలు టీడీపీ ఎందుకు వేస్ట్ పార్టీ, అతను జన జనసేన ఉంటేనే నిలబడింది అన్న అర్థం వచ్చేట్టుగా ప్రజలకు మెసేజ్ వెళ్తుంది. ఆ మెసేజ్ని అడ్డుకోవడానికి టీడీపీ నానా ప్రయాసపడుతుంది. అయినప్పటికీ మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో చూసాం మనం. ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఒక సీటు జనసేనకి ఇవ్వకుండా ఎగ్గొట్టాలని చెప్పి పేపర్లో వార్తలు రాయించింది తెలుగుదేశం పార్టీ. కానీ ఎంత మాత్రం లెక్క చేయకుండా తనే నాగబాబు పేరు ప్రకటించేశాడు పవన్ కళ్యాణ్. కానీ దానికి ఇంకేం కాదని లేక ఇచ్చే పరిస్థితి వచ్చింది. అదే బీజేపీ బీజేపీ కూడా లాస్ట్ మినిట్లో ఒక సీట్ అడిగింది, ఇవ్వక తప్పనిసరి పరిస్థితి. ఆ సీటు తనకి ఇష్టం లేని సోము వీర్రాజుకు బీజేపీ కేటాయించింది. ఇప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో వాళ్ళందరినీ కూడా గెలిపించుకోవాల్సిన పరిస్థితి టీడీపీకి ఏర్పడింది. అసలు వాస్తవానికి టీడీపీ నలభై శాతం ఓట్లతో సాలిడ్ ఓటు బ్యాంక్తో ఉన్నప్పటికి కూడా చైతన్యరహితంగా పడి ఉంది జగన్మోహన్ రెడ్డి ముందు. ఆ చైతన్యరహితంగా ఉన్న పార్టీ రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోయినప్పుడు బీజేపీ పవన్ కళ్యాణ్ వచ్చి పూర్తి స్థాయి నైతిక మద్దతు ఇచ్చి ప్రజల్లో నైతికంగా వాళ్ళ నిలబడినప్పుడే తిరిగి అధికారం వచ్చింది. అయినా ఐదేళ్ల పాటు అధికారంలో ఉండి నిలబెట్టుకోలేకపోయింది. తిరిగి మళ్ళీ వాళ్ళిద్దరినీ దూరం చేసుకుని దారుణంగా ఓడిపోయి ఇరవై మూడు సీట్లకే పడిపోయింది. ఏ ఆ రోజు పవన్ కళ్యాణ్ లేకపోయినా బీజేపీ లేకపోయినా ఎందుకు ఇరవై మూడు సీట్లే వచ్చాయి? ఎందుకు నీవు అధికారంలో రాలేకపోయావు? రాష్ట్రం విడిపోయిన అలాంటి పరిస్థితుల్లో కూడా నిన్ను ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా ఎందుకు నమ్మలేదు? మోడీ వచ్చి పవన్ కళ్యాణ్ వచ్చి నీ తరఫున నిలబడి నమ్మండి అని చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. అదే తర్వాత మళ్ళీ మొన్న ఎన్నికల్లో కూడా వాళ్ళిద్దరే రావాల్సి వచ్చింది.
జైల్లో జగన్మోహన్ రెడ్డి చంద్రబాబును అరెస్ట్ చేసినప్పుడు బాలకృష్ణ నాయకులందరినీ పిలిచి దీని మీద ఎలా వ్యతిరేకత మనం రైజ్ చేయాలని చెప్పి ఆలోచించినా కూడా వాళ్ళకేమీ పాల్పోలేదు. పవన్ కళ్యాణ్ వచ్చి రోడ్డు మీద పడుకోవడం, తను జైలు జైలు దగ్గరికి వచ్చి తను అన్కండిషనల్గా మద్దతిస్తానని చెప్పడం వల్ల అప్పటి నుంచి మొదలై చిన్నగా వ్యతిరేకతని మొబలైజ్ చేయడం స్టార్ట్ అయింది. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ బీజేపీని ఎట్టి పరిస్థితుల్లో తీసుకురావాలని విపరీతంగా ప్రయత్నించడం, బీజేపీ వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ని ఫ్రెండ్షిప్తో ఉన్నారు కనుక సరే ఒకసారి చూద్దాం అని చెప్పేసి వాళ్ళు కొద్దిగా మెత్తబట్టం, చంద్రబాబు కూడా వాళ్ళ దగ్గర పదే పదే వెళ్ళి బతిలాడటంతో బీజేపీ వాళ్ళు కూడా వచ్చారు. తిరిగి ఆ పాత కూటమి పాత కాంబినేషన్ వచ్చింది కనుకనే తిరిగి మళ్ళీ అధికారం వచ్చింది. ఎంత అహంకారంతో ఉన్నప్పటికీ పాత అహంకారాన్ని ప్రదర్శించడానికి టీడీపీకి ఇప్పుడు ఏమాత్రం హక్కు లేదు. ఖచ్చితంగా బీజేపీ పవన్ కళ్యాణ్ మీద మాత్రమే నిలబడ్డాయి, అది మాత్రం వాస్తవం. వాళ్ళు ఎన్ని ట్రోలింగ్లు చేసినా, ఎంత మీడియాలో వీళ్ళని ఎంత బలహీనపరిచినా, ఈరోజు పవన్ కళ్యాణ్ బయటికి వెళ్ళాడంటే, పవన్ కళ్యాణ్ ఒక విమర్శ చేసి అంటే టీడీపీ ఎంత మెజారిటీ ఉన్నప్పటికి కూడా ఆ విమర్శను తట్టుకోలేని పరిస్థితి ఉంది. అందుకని పవన్ కళ్యాణ్ తన వెంటనే ఉంచుకుంటుంది. కనుక పవన్ కళ్యాణ్ చెప్పింది వాస్తవం. అతను నలభై ఏళ్ల టీడీపీని నిలబెట్టాడు, అది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే పవన్ కళ్యాణ్ కూడా అప్పుడప్పుడు టీడీపీ మర్యాద పోయేటట్టుగా వ్యాఖ్యానిస్తున్నాడు. అలా వ్యాఖ్యానించకుండా ఉండటం అనేది పవన్ కళ్యాణ్ కూడా కూటమి ధర్మం.